అందరికీ నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ contested స్వతంత్ర MLA అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ముందుగా మొన్న 30వ తారీఖు, గత నెల 30వ తారీఖులో జరిగిన నాపై దాడికి ఖండించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంఘ నాయకులు కూడా మద్దతు తెలపడం జరిగింది, ఖండించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో వ్యవస్థ మారుతున్నా, రాజకీయ వ్యవస్థ పాలకులు మారుతున్నా కానీ దౌర్జన్యాలు, దాడులు ఆగట్లేదు. తెలంగాణ రాష్ట్రం ఉద్యమాలతో తెచ్చుకున్న తర్వాత పాలకులు పాలిస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు ఆ పార్టీ పోతే ఈ పార్టీ వస్తే మాకు న్యాయం జరుగుతుందని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఆకాంక్షించే సమయంలో ప్రభుత్వాలని ఎన్నుకున్న ప్రజలు ఈరోజు భయాందోళనలకు గురవుతున్నారు. వాళ్ళ సమస్యను చెప్పుకునే లేని పరిస్థితిలో ఉన్నారు. మళ్ళా దీనికి కారణం ఎవరని ఆలోచిస్తారంటే నాయకుల పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్నవారా? ఈరోజు ఓటేసి ఒక ప్రభుత్వం ఇబ్బంది గురి చేసిందని నూతన ప్రభుత్వానికి ప్రజలు శ్రీకారం చుడితే, నూతన ప్రభుత్వంలో కూడా దాడులు ఆగట్లేదు అనే దానికి కూడా నిదర్శనం మొన్న నా పైన జరిగినటువంటి దాడి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల పార్టీ, అలాగే చాలా క్రమశిక్షణతో కూడిన పార్టీ. ఒక పార్టీని అంటే చాలా క్రమశిక్షణ, నియమ నిబంధనలు, చాలా నిర్దిష్టత ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూసినట్లయితే మాపై దాడి చేసినట్లు దాడిని చూసినట్లయితేనంటే మళ్ళా మాపై దాడి చేసిన వ్యక్తులు పార్టీ నియమ నిబంధనలు ఉల్లంఘించినారా లేదా అనేది కూడా వాళ్ళ ప్రశ్నకు మనసుకు మేము వదిలేయడం జరుగుతుంది. ప్రజాస్వామికబద్ధంగా 2023 శాసనసభ ఎన్నికలో నేను నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల సమస్య పైన నేను తెలుసుకోవడం జరిగింది. ఇన్ క్యాంపెయినింగ్లో నేను ప్రజల లోపల నేను నా వద్ద డబ్బు లేకపోవచ్చు, కానీ నేను అక్కడ చాలా వరకు మనసులో ఉన్నటువంటి బాధను విన్నాను, ప్రజల లోపల ఉన్న బాధను విన్నాను, ప్రజల లోపల వారి యొక్క ఇబ్బందులు తెలుసుకున్నాను. ఎందుకంటే మనం అది తెచ్చాము, ఇది తెచ్చాము అంటాం, కానీ వాళ్ళకు బతకడానికి కావాల్సిన బేసిక్ నీడ్స్ ఇవ్వలేకపోతున్నాం చాలా వరకు. బేసిక్ నీడ్స్ ఈరోజు రేషన్ షాపులు ఉన్నాయి. రేషన్ షాపులో గతంలో 140 రూపాయలకు పప్పు, చింతపండు, కారం ఇవన్నీ ఇచ్చేవారు. ఈరోజు ఒక బియ్యం ఒకటి ఇచ్చి, అవి కూడా లావు బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం మళ్ళీ నెక్స్ట్ విడతలో ఇస్తారని మన దృష్టికి వస్తుంది. లావు బియ్యం ఇస్తున్నారు. ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇస్తున్నాం అన్నారు. ఇండ్లు లేని వారి ఇల్లు ఎవరికి వచ్చాయండి? ఎంతమందికి వచ్చినాయి? దాంట్లో అవినీతి జరిగిందని మీరే అంటారు, మీరే బయటకు తీస్తామంటారు. ఇవన్నీ పోగా మాలాంటి నాయకులు కానీ, స్పందించిన నాయకులు కానీ ముందుకు వస్తారంటే మా మీద భౌతిక దాడులు చేస్తారా? మాకు తెలుసండి, మేము ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నాము, మాకు తెలుసు. మీలా ఈరోజు దాడులు మాకు ఏదో రోజు తిరుగుతాయని మాకు తెలుసు. కానీ అన్నిటికీ భరించి ఈరోజు మేము ముందుకు వచ్చాము. అందరిలాగా మార్పు అనేది ఒకరితో స్టార్ట్ అవుతుంది. నేను అందుకే మేము అనేది నేటి యువతకు మేము ఒకటే చెప్పడం జరుగుతుంది, మనం భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్స్లో గ్రాడ్యుయేట్ యువకులందరూ కూడా సర్పంచ్ నుంచి కౌన్సిల్ వరకు గ్రాడ్యుయేట్ చదువుకున్న యువకులు, యువతి యువకులు ఉద్యోగాలు లేకపోతారంటే ఇక్కడ రాండి, మనకు చాలా పని ఉంది. చదువుకున్న యువతి యువకులకు ఇక్కడ చాలా పని ఉంది. మన వ్యవస్థను మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజకీయం కుంటుపడిపోయింది, రాజకీయం కూలి పడిపోయింది అంటే దాన్ని ఎవరు మార్పు చేయాలి? మనలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళే కదా మార్పు చేయాల్సింది. ఈరోజు మనం కూర్చున్నాం, ఎక్కడో డ్యూటీ చేసుకుంటా, ఎక్కడో ల్యాప్టాప్ కొట్టుకుంటా, ఈరోజు మన వ్యవస్థ ఇట్లా అయిపోయింది, వ్యవస్థను తిట్టొద్దు. మనం ఏం చేస్తున్నాం వ్యవస్థ కోసము? మనం వ్యవస్థ, మన డ్యూటీలు మనం చూసి చేసుకోవడం వల్ల ఎవరో అనామకులు మనల్ని పాలించడం వల్ల ఈరోజు ఇబ్బంది పరం అవుతున్నాయి. ఈరోజు ప్రశ్నిస్తుంటే దాడులు చేస్తున్నారు. నేను ప్రశ్న కూడా అనను దాన్ని. సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాము, అధికార దృష్టికి తీసుకెళ్తున్నాము. చాలామంది నేను తీసుకెళ్తుంటే ప్రశ్నిస్తున్నారని అంటున్నారు. నేను ప్రశ్నించడం కూడా లేదండి. నేను ఏదైతే సమస్య ఉందో దాన్ని అధికార దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాను. ఈ అంశం పైన నేను తీసుకెళ్లే క్రమంలో కొన్ని ఒడిదుడుకులు వస్తున్నాయంటే మీరు సాల్వ్ చేయాల్సింది పోయి మా మీద దాడికి తిరిగితే ఎట్లా? మీరు ప్రజాక్షేత్రంలో ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తులు ఎలా ఉండాలి? హుందాగా ఉండాలి, హుందా ఉండాలి. చాలా సీనియర్స్గా ఉన్నారు. పార్టీల నుంచి చాలా వరకు సీనియర్స్ ఉన్నారు. మీ హుందాతనం ఎక్కడ ఉంది? అంటే ఈరోజు రేపట్ల అమ్మ నాన్న అంటేనే ప్రజలు వినని పరిస్థితుల్లో మీరు దాడులు దౌర్జన్యాలు చేస్తే ఎవరు వింటారు?
అందులోనూ కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి పార్టీలో ఉండి మీరు క్రమశిక్షణను ఉల్లంఘిస్తూ దాడులకు, దూషణలకు పాల్పడితే మళ్ళీ పార్టీ సభ్యులు, పార్టీ అధినేతలు ఏం చేస్తున్నారని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. వాళ్ళని కంట్రోల్, అదుపు చేయాల్సిన బాధ్యత మీ పైన లేదా అని అడుగుతున్నాం మేము. వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత లేదా? మీ ఇలాంటి వాళ్ళు మీ పక్కన ఉంటున్నంటే రేపు ప్రజలు, సామాన్య ప్రజలు ఎలా వస్తారు మీకు సమస్యలు చెప్పుకోవడానికి? నా పైన దాడి జరిగి 30 తారీఖు దాడి జరుగుతుందని ఇంతవరకు మా ఒక పరామర్శించిన దాకా అంటే సందర్భం లేదు. అంటే ఏంది ఈ విషయం ఏందని కూడా తెలుసుకునే సమయం లేదా? నేను అదే అడుగుతున్నాను. అంటే ఇలాంటి వాళ్ళు పక్కన ఉండడం వల్ల మీకు చాలా, గౌరవ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులకు మేము చెప్పడం ఒకటే, ఇలాంటి వాళ్ళు మీ పక్కన ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రజలకు మీకు కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడుతుంది. అక్కడ ప్రజలు కూడా మీ దగ్గరికి రాలేకపోతున్నారు. మీ దగ్గర ప్రజల్లో మీ సమస్యను చెప్పుకోవడానికి పోతారంటే మీ గేట్ల ముందర ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మీకు ఎలా ముందుకెళ్తారు? గత పాలన బాలేదనే కదా మిమ్మల్ని ఎన్నుకున్నది ఈరోజు ప్రజలు. గత పాలన బాలేదనే మిమ్మల్ని ఎన్నుకొని మీకు ఆ మెజారిటీ ఇచ్చి, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేకి రాని మెజారిటీ మీకు ఇచ్చి ఈరోజు మిమ్మల్ని ఒక స్థాయిలో కూర్చోబెట్టింది. ఏనాడైనా కానీ నేను వ్యక్తిగత దూషణ చేసినానా? ఏనాడైనా కానీ మిమ్మల్ని దుర్భాషలు ఆడినా? ఏనాడైనా కానీ మీ ఒక పలానా పార్టీ అని చెప్పానా? నేను ఒక పార్టీని కానీ, ఒక వ్యక్తిని కానీ, నేను ఎప్పుడైనా సరే కానీ నాకు తెలిసినంత వరకు నేను ఆ సమస్యను, ఆ సమస్య మీద ఉన్న టాపిక్ మాట్లాడాను కానీ ఒక వ్యక్తిని కానీ విమర్శించిన దాఖలాలు లేవు. మరి నా పైన ఎందుకు దాడి చేశారు? దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు మా కుటుంబంలో అడుగుతున్నారండి, ఈరోజు ఈ దాడి వెనకాల కారణం ఎవరు? లేకుండా జరుగుతున్నాయా? ఎవరి అనుమతులు లేకుండా జరుగుతున్నాయా? దీని వెనకాల ఎవరున్నారు అని ఆలోచిస్తున్నారంటే చాలా దూరం వెళ్తుంది. కానీ నాకు తెలుసు మీ స్వభావం అలాంటిది కాదు, మీ గుణం అలాంటిది కాదు, చాలా కష్టపడి వచ్చిన వ్యక్తులు అని నాకు నమ్మకం ఉంది. ఈరోజు నేను నమ్ముతున్నా. కానీ మీలా పక్కన చేరినటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల మీ పేరు ప్రఖ్యాతికి దెబ్బతీసుకు వచ్చే అవకాశం ఉంది. దయచేసి మా వినతిని అర్థం చేసుకోండి. గతంలో ఉన్న గ్రాఫు ఇప్పుడు ఎక్కడ వెళ్తుంది చూస్తున్నారా? గతంలో మీ యొక్క గ్రాఫ్ మేము సంతోషించినామండి. ఒక నాయకుడు వచ్చిండు, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలను గుండెలో పెట్టుకొని చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటాడని మేము సంతోషించినాము. కానీ ఆ రోజు ఈ రోజు మాటలు దాడుల వరకు వచ్చినాయి. మీరు వీరిపైన పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘన కింద వీరిపైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. పార్టీ సమావేశాల్లో కానీ వీరు ఉండకుండా మీరు చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. వీళ్ళ మీద నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే చాలా అభిమానం కలిగిన పార్టీ, పేదల పార్టీ. ఇలాంటి దాడులు చేసే వ్యక్తులు ఉండరని నేను గట్టిగా నమ్ముతున్నా, నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా. మళ్ళీ ఇలాంటి వాళ్ళ వల్ల రేపు ప్రజలు భయపడే భయాందోళనకు ప్రజాస్వామ్యం దెబ్బతినే అవకాశం ఉంది, పాలనకు దెబ్బతినే అవకాశం ఉంది. గౌరవ రేవంత్ రెడ్డి గారు ఒక క్రింది స్థాయి నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు, ఈరోజు ప్రజల కష్టాలు అడుగడుగున చూసినటువంటి ముఖ్యమంత్రి గారు, వీరిపైన పార్టీ పరమైన చర్యలు తీసుకోండి ఖచ్చితంగా. వీళ్ళని పార్టీకి గుర్తింపు రద్దు చేయండి. చట్టపరమైన చర్యలు కూడా చేసుకునే విధంగా చూడండి. మేము గౌరవ పోలీస్ స్టేషన్ పోలీస్ అధికారులు కూడా మేము కోరడం ఒకటే, నా పైన దాడికి చేసినటువంటి వ్యక్తుల పైన తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. నమోదు చేసి వారిని కోర్టులో హాజరు చేసే విధంగా చేయాలని మేము కోరడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చాంశంగా అయింది, అయినా కానీ స్పందించట్లేదు. ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది కూడా మేము చెప్తున్నాము. ఈరోజు రాష్ట్ర ఒక contested MLA అభ్యర్థులందరూ కూడా ఈరోజు మీ సమాధానం కోసం చూస్తున్నారు, ఏం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, వనపర్తి నియోజక ప్రజలు చూస్తున్నారు. ఇలాంటి దాడులను ప్రోత్సహిస్తారా? ఇలానే దాడులను ఇలానే ముందుకు తీసుకెళ్తారా? ఒక విశ్వ సంస్కృతికి అడ్డుకట్ట వేయలేరా? రాజకీయం అంటే దాడులు ప్రతి దాడులేనా? గతంలో పాలకులు అంటే ప్రజలు దగ్గర వచ్చేవాళ్ళు, ఇప్పుడు పాలకులు అంటే ప్రజలు దూరం వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఉన్నత ఉన్నత చదువులు చదివిన వ్యక్తులు ఈరోజు పాలన ఒక వాళ్ళకు వచ్చిన సమాధానం చెప్పుకోవాలన్నా కానీ భయపడే స్థితికి వచ్చారు. ఆ పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు? ఫస్ట్ నేను దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే రాష్ట్ర జాతీయ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, రాహుల్ గాంధీ గారికి, అలాగే సోనియా గాంధీ గారికి ప్రతి ఒక్కరికి తెలుస్తున్న వనపర్తి నియోజకవర్గంలో ఈ తరహా స్థాయి మా మీద దాడి జరగడం చాలా మాకు కూడా కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు చేయడం అనేది నాకు కూడా చాలా వరకు కలిసివేసింది. నాకు ఎంతవరకు ఉన్నా కానీ మా ఊహ తెలిసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, క్రమశిక్షణ కలిగిన పార్టీగా చూసుకున్నాం. కానీ ఇలాంటి పార్టీలో ఉన్న వ్యక్తులు ఈ విధంగా చేయడం అనేది నాకు కూడా చాలా బాధాకరం. కుటుంబాలు ఉన్నాయండి, కుటుంబాలు ఉన్నాయి, మాకు కూడా కుటుంబం ఉంది. ఈరోజు మా కుటుంబం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. మేము ప్రజల సమస్యలు మాట్లాడుతున్నాము, వ్యక్తిగత దాడులు విమర్శలు చేయలేదు ఏనాడు కూడా. చూడండి, 9th వార్డులో సమస్యల పైన కాలనీ వాసులు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ నాకు ఎప్పుడు ఇచ్చారు? 16th అంటే 15th రోజు వినతి పత్రం ఇస్తే 16th రోజు పేపర్ ప్రకటన ద్వారా కూడా మేము తెలియజేశాము. మీడియా ద్వారా కూడా మీకు సమస్య పలానా ఏరియాలో సమస్య ఉందని మీకు తెలియజేశాము. అయినా స్పందించలేదు. సెకండ్, అఫీషియల్‌గా వనపర్తి కాలనీ వాసులతోటి అఫీషియల్‌గా 9వ వార్డులో ఒక మున్సిపాలిటీకి మేము అటాచ్ చేశాం కాలనీ సమస్యల పైన. చేసినప్పుడు కూడా స్పందించలేదు. సంబంధిత అధికారులు స్పందించలేదు. సంబంధిత నాయకులు స్పందించలేదు. స్పందించకపోగా మేము మున్సిపల్ కమిషనర్ గారిని అడుగుతానంటే, కమిషనర్ గారు సార్ ఇది కమిషనర్ గారు సార్ ఇది కొన్ని రోజులు అవుతుందంటే వీరి పాలన అయిపోతుంది, అది చైర్మన్ గారి పాలన అయిపోతుంది, తర్వాత మేము మీ సమస్యను పరిష్కరిస్తామని మాకు మాట ఇచ్చారు కమిషనర్ గారు. మళ్ళీ వాళ్ళ మీద ఎంత ప్రెషర్ ఉన్నదన్నది నాకు కూడా తెలియదు. కానీ కమిషనర్ గారు చెప్పిన మాటలు నేను అంగీకరించాను. తర్వాత నేను ఏఈ గారిని అడిగాను, డిఈ గారిని అడిగాను. ఏఈ గారు ఏమో డిఈ గారి పేరు చెప్తారు, డిఈ గారు ఏమో మాకు చైర్మన్ గారు ఎలా అలాట్ చేస్తారంటే మేము అలా వెళ్తామన్నారు. మళ్ళీ 2 డేస్ బ్యాక్ తర్వాత నేను మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాను. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిన క్రమంలో ఈ వ్యక్తులు అక్కడ ఉన్నారు. మున్సిపాలిటీలో పదవి కాలం అయిన తర్వాత ఉన్నారు, ఏదో పని మీద ఉన్నారు. నేను అధికారితో మాట్లాడుతున్నా, డిఈ గారితో మాట్లాడుతున్నా. డిఈ గారు మేము ప్రిపరేషన్ చేసి 10 రోజులు అవుతుంది, 10 రోజుల్లో మన ఈ సమస్య పైన పరిష్కారం రాలేదు అంటే డిఈ గారు అన్న మాట ఏంటంటే, సార్ మా కలెక్టర్ గారికి వెళ్ళి అప్రూవల్ రావాలి అన్నారు. కలెక్టర్ గారికి వెళ్ళి అప్రూవల్ రావాలంటే ప్రజలు ఇబ్బంది పడాల్సిందే సార్, మేము ఇన్ని రోజుల నుంచి చేసిన అంటే ఇన్ని రోజులు లేని ఇబ్బంది ఈ రోజు వస్తుందని డిఈ గారు మాట్లాడారు. ఒక అధికారి ఇన్ని రోజులు లేని ఇబ్బంది ఈ రోజు వస్తుందని అధికారి మాట్లాడతారా అండి? తర్వాత అదే టైంలో మేము ఒక్కటే మాట అన్నాం, ఆ గ్యాప్లో లేదు సార్, గత అనే లోపల పాలకు అనే లోపలనే మా మీద దాడులు చేసారు, మీరన్నా పట్టించుకోండి అనే లోపల నువ్వు చెయ్యి వనపర్తిలో, నువ్వేం వనపర్తి ఎమ్మెల్యేలు ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, నీదేందిరా ఇవన్నీ మాటలు? ఎంతోమంది అభ్యర్థులు ఎమ్మెల్యే నామినేషన్ వేస్తుంటారు పోతుంటారు. మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసి పోయిన ఎమ్మెల్యే అభ్యర్థులను చూసింటారు. ఎమ్మెల్యే స్టాండ్ తీసుకునే ఎమ్మెల్యే అభ్యర్థిని చూడండి పనొచ్చి నేను తీసుకుంటా. గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము తెలియజేయడం ఏంటంటే, సమస్యను మీ దృష్టికి తీసుకొచ్చాం, మిమ్మల్ని కించపరచాలి, మీ పేరును తగ్గించాలనే ఉద్దేశం మాకు ఎప్పుడు ఉండదు, దయచేసి ఎప్పుడు ఉండదు. మీరు ఆ భావనలోకి వెళ్ళిపోకండి. నేను ఎందుకంటే ప్రజా సమస్యల పైన మాట్లాడేటప్పుడు మేము స్పందించట్లేదండి. అధికారులు స్పందిస్తున్నారంటే మా అధికారులు స్పందిస్తున్నారంటే మేము నాయకుల వరకు రావాల్సిన అవసరం లేదు. అడ్మినిస్ట్రేషన్ అధికారులు స్పందించలేదు, తర్వాత నాయకులేమో ఈ విధంగా దారుణాలు చేస్తున్నారు. అధికారులు అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా స్పందించినట్లు చేయండి. ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థను మానిటరింగ్ చేయండి. వ్యవస్థను మానిటరింగ్ చేస్తే ఆటోమేటిక్గా ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈరోజు అడుగుతున్నది ఏంటంటే చిన్న చిన్న స్ట్రీట్ లైట్స్, మీరు స్ట్రీట్ లైట్స్ అవి చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఈ చిన్నదాని సమస్యల పైన అడిగితే కూడా మా పైన దాడులా? ఇది చాలా వరకు బాధాకరమైన అంశము. తక్షణమే మా పైన దాడులు చేసినటువంటి వ్యక్తులు ఆ పేర్లు కూడా మేము చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే నాకు వ్యవస్థ అంటే ఇలాంటి నాయకులు కూడా ఉంటారా, ఇంకా ఇంకా ఉన్నారా, ఇంకా ఇంతకాలం అప్డేట్ అవుతుంది. ఈరోజు ప్రజల చైతన్యం అవుతున్నారు. ప్రజల చైతన్యం ఉండాలి కూడా ఇలాంటి నాయకులు మీ పక్కన ఉంచుకోవడం అనేది కూడా సమంజసం కాదు. వారిపైన ఖచ్చితంగా పార్టీపరమైన చర్యలు కూడా తీసుకోవాలి. పార్టీపరమైన చర్యలు తీసుకొని వారిని పార్టీకి దూరంగా ఉండే విధంగా తీసుకున్న బాధ్యత గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకుంటారని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు పాలన సక్రమంగా జరగాలి, మీ పాలన మంచిగా ఉండాలి, ప్రజలు మీకు ముందుకు రావాలి, గతంలో గ్రాఫ్కి ఈ గ్రాఫ్కి మీకు మంచి పేరు రావాలి అనే ఉద్దేశంతో మీ వెల్విషర్ కానీ మీ అభిమానిగా నేను విన్నాను. మీరు ఎన్ని మాట ఎన్ని అవమానాలు.